Ramcharan game changer సినిమాకు నేషనల్ అవార్డు వస్తుంది అంటూ కామెంట్స్ చేశారట నమ్రత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రామ్ చరణ్ సినిమాలు చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటాయని కూడా చెప్పొచ్చు. అందులో ముఖ్యంగా రాజమౌళి దర్శకత్వంలో తీసిన త్రిబుల్ ఆర్ సినిమా అయితే ఎంత బాగుందో, ఆ సినిమాకి ఆస్కార్ అవార్డు రావడం ప్రతి ఒక్కరిని ప్రపంచవ్యాప్తంగా కూడా రాజమౌళి వీరిద్దరిని మరి గుర్తింపజేశాడని కూడా చెప్పొచ్చు. జూనియర్ ఎన్టీఆర్ అలాగే రామ్ చరణ్ ఇద్దరు కూడా ప్రపంచంలో ప్రతి ఒక్కరికి తెలుసు అని చెప్పాలి త్రిబుల్ ఆర్ మూవీతో. ఈ నేపథ్యంలోనే మరి గేమ్ చేంజర్ సినిమాలో కూడా రామ్ చరణ్ నటించారు కాబట్టి ఆ సినిమాకైతే ఆస్కార్ అవార్డు వస్తుందేమో అని ప్రతి ఒక్కరు కూడా అనుకొస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ సినిమా విషయంలో మరి సూపర్ స్టార్ మహేష్ బాబు వైఫ్ నమ్రత శిరోద్కర్ కూడా మాట్లాడుకొస్తూ, అందులో మరి గేమ్ చేంజర్ మూవీలో చాలా అద్భుతంగా నటించారు రామ్ చరణ్. ఐఏఎస్గా, ఐపీఎస్గా ప్రజలకు మంచి చేయడంలో, తల్లిదండ్రుల బాధ్యత తీర్చడంలో కూడా ఇలాంటివన్నీ చాలా సూపర్గా చేశాడు. ఎందుకంటే మంచి గుర్తింపు ఉంది కాబట్టి రామ్ చరణ్కి ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి దేశంలో ఈ సినిమాను చూశారు. అన్ని భాషలలో రిలీజ్ అయిన ఈ సినిమాను ప్రతి ప్రేక్షకుడు కూడా చూశాడు కాబట్టి ఖచ్చితంగా రామ్ చరణ్ సినిమా సూపర్గా ఉంది కాబట్టి దానికి ఆస్కార్ అవార్డు వస్తే బాగుండేది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు వైఫ్ నమ్రత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.